బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
నమస్తే, welcome to Bahujana 9 News. యాదగిరిగుట్ట శ్రీలక్ష్మీనరసింహస్వామి వారికి తిరుమల తిరుపతి దేవస్థానం తరపున టీటీడీ అధికారులు ఆదివారం పట్టు వస్త్రాలు సమర్పించారు. దేవస్థాన డీఈఓ లోకనాథం, ఆలయ పర్యవేక్షకులు సురేష్ అర్చకులతో కలిసి స్వయంభూ పంచ నరసింహస్వామి వారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు జరిపారు. అనంతరం జగన్మోహిని అవతారంలో స్వామి వారు భక్తులకు దర్శనమివ్వగా వారు దర్శించుకొని పూజలో పాల్గొన్నారు. అనంతరం ఆలయ ఈవో భాస్కర్ రావుకు ఆలయ చైర్మన్ నరసింహమూర్తి పట్టు వస్త్రాలు సమర్పించారు.